ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు అపొస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 20వ వచనాన్ని చదువుకుందాం. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున అడుగు వాటన్నిటికంటేనూ ఊహించు వాటన్నిటికంటేనూ అత్యధికంగా చేయ శక్తిగల దేవునికి. వాక్య ధ్యానములోనికి వెళ్లే ముందు దేవుని యొక్క సంఘానికి నమ్మకంగా వెళ్ళే ఒక జంటను గురించి మీతో చెప్పాలని ఆశపడుతున్నాను. భర్త సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తాడు. 10 సంవత్సరాలు వారు అద్దెలలో ఉంటూ చాలా అవస్థలు పడ్డారు. ఈ 10 సంవత్సరాల్లో వారు చాలా నమ్మకంగా చర్చికి వస్తూ ఉండేవారు. ఒక సంవత్సరంన్నర నుండి వారు దేవుని యొక్క వాక్యాన్ని బలంగా నమ్మటం ప్రారంభించారు. వారు దేవుని యొక్క వాక్యాన్ని ఒక విత్తనంగా భావించారు. వారు విత్తనము వలె విశ్వసించిన ఈ వాక్యము అనగా అడుగు వాటన్నిటికంటేనూ ఊహించు వాటన్నిటికంటేనూ అత్యధికముగా చేయ శక్తిగల దేవుడు. ఆ వాక్యము బలంగా వారిలో నాటుకుపోయింది. ఆ విశ్వాసముతోనే వారు ఒక మంచి ఇల్లు కొనుక్కోవాలని వారుంటున్న పట్టణంలో వెతుకులాడారు. ఒక మంచి ఇల్లు దొరికింది. ఈ 10 సంవత్సరాలు వారు ప్రతీ నెల కొంత డబ్బును దాచిపెట్టారు. ఒకానొక శుభదినాన్న, అనగా తన భర్త పుట్టినరోజు దినాన్న, ఆ రియల్ ఎస్టేట్ కంపెనీ దగ్గరికి వెళ్ళి అప్లికేషన్ పూర్తి చేసి అడ్వాన్స్ ఇవ్వటానికి భార్య ఆఫీస్ దగ్గరికి వెళ్ళింది. ఈ లోపల భర్త దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. ఆ ఫోన్ సారాంశం ఏమిటంటే, కంపెనీ వాళ్ళు తనను ఉద్యోగం నుండి తీసివేశారు. అతన్ని సడన్గా ఉద్యోగంలోంచి తీసివేయటానికి కారణం ఏమిటంటే, ఇతడేదో తప్పు చేశాడని కాదు, ఇతడంటే మేనేజర్కి నచ్చదు. చాలాసార్లు ఈ విషయాన్ని భార్యతో చెప్తే భార్య అనేది, నువ్వు మనుషుల కొరకు పనిచేయట్లేదు, నువ్వు దేవుని కొరకు పనిచేస్తున్నావు, అతడు ఏమన్నా పట్టించుకోకు అని సర్ది చెప్పేది. కానీ ఇప్పుడు సడన్గా ఉద్యోగం తీసేశారు. వారి యొక్క కలల సౌధం కుప్పకూలిపోయింది. అది పుట్టినరోజు నాడే ఇంటికి సంబంధించిన కల చెదిరిపోయింది, ఉద్యోగం కూడా పోయింది. అయినా వీరు చర్చికి మానలేదు. వాళ్ళు దేవుణ్ణి నమ్ముకున్నారు. తాము నమ్ముకున్న దేవుడు ఒక పాపాలను క్షమించే దేవుడు మాత్రమే కాదు, మాకు జరిగిన నష్టాన్ని భర్తీ చేసే దేవుడని మేం పోగొట్టుకున్న దాన్ని తిరిగిచ్చే దేవుడని బలంగా నమ్మారు. ప్రియులారా, ఒక వారం గడిచింది. వారు చర్చికి మానలేదు, వారి విశ్వాసాన్ని, వారి నమ్మకాన్ని వదులుకోలేదు. నెల గడిచింది. వారి దేవునిలో అదే విశ్వాసాన్ని కనుపరుస్తున్నారు. దేవుణ్ణి అంతకు ముందులాగే సేవిస్తూ ఉన్నారు. అలా సేవిస్తూనే కొత్త ఉద్యోగం కొరకు ఆ వ్యక్తి వెతుకుతున్నాడు. ఎక్కడా ఉద్యోగం దొరకలేదు. అయినా వారి యొక్క నమ్మకము సడలిపోలేదు. ఇలా 5 నెలలు గడిచాయి. ఒకరోజు ఆ పాత కంపెనీ నుండి ఫోన్ వచ్చింది. ఆ కంపెనీ వారు ఈయన ఉద్యోగం తీసేశాక మళ్ళీ ఆ కంపెనీ వారితో ఇతడు మాట్లాడలేదు. ఆ పాత కంపెనీ ప్రధాన ఎగ్జిక్యూటివ్ ఫోన్ చేశాడు. అతడు అడిగాడు, ఎందుకు నిన్ను ఉద్యోగంలోంచి తీసేశారు అని. ఇతడు తనకు జరిగిన అన్యాయం అంతా ఉన్నదున్నట్లుగా చెప్పేశాడు. అప్పుడు ఆ కంపెనీ యొక్క ప్రధాన ఎగ్జిక్యూటివ్ ఏమన్నాడంటే, నీ ఉద్యోగాన్ని మరలా నీకు ఇస్తూ ఉన్నాను, నీ సీనియారిటీని కూడా నేను బ్రేక్ చేయటం లేదు, ఈ 5 నెలల పీరియడ్ను కూడా లీవ్గా పరిగణించి నీకు జీతం ఇస్తాం అని చెప్పి కంపెనీ వారు ఇతన్ని మరలా పనిలోకి తీసుకున్నారు. ప్రియులారా, దేవుని నమ్ముకున్న వీరు 5 నెలలు ఇబ్బంది పడినా చివరికి మేలే జరిగింది. వారు చూసుకున్న ఇల్లు అమ్ముడైపోయింది, కానీ అంతకంటే మంచి ఇల్లు వారు కొనుక్కున్నారు. ఇప్పుడు దేవుణ్ణి ఇంకా ఆసక్తితో ఆరాధిస్తున్నారు. ఈరోజు చాలామంది క్రైస్తవులు దేవుని వాక్యాన్ని వింటున్నారు కానీ నమ్మటం లేదు. దేవుని వాక్యాన్ని మనము నమ్ముట ద్వారా గొప్ప అద్భుతాలను పొందుకోగలం. మనము దేవునిని గూర్చి ఎలాగు నమ్ముతామో అలాగే మన జీవితాల్లో అనుభవిస్తాం. అబ్రాహాము దేవుని నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడింది. ఆదికాండము 12 అధ్యాయం మొదటి 2 వచనాలలో దేవుడు అబ్రాహాముతో చెప్తాడు, నువ్వు లేచి నేను చూపించు దేశానికి వెళ్ళు, నిన్ను గొప్ప జనముగా చేస్తాను, నిన్ను ఆశీర్వదిస్తాను, నీ నామమును గొప్ప చేస్తాను, నువ్వు ఆశీర్వాదంగా ఉంటావు అని దేవుడు చెప్పాడు. అబ్రాహాము దేవుని మాటలు విన్నాడు, అవి నిజమని నమ్మాడు. చూపించు దేశాన్ని ఇంకా అబ్రాహాము చూడలేదు. ఆ దేశాన్ని ముందుగా చూడాలని కోరలేదు. తాను వెళ్ళబోయే దేశాన్ని గాని పొందబోయే ఆశీర్వాదాన్ని గాని నమ్ముకోలేదు. గాని దేవుడు తనతో మాట్లాడిన మాటలను నమ్మాడు. ఆ దేవుని వాక్కునే తన దిక్కుగా నమ్మాడు, బయలుదేరాడు. వెళ్ళబోయే దేశాన్ని చూడకుండానే అతని ప్రయాణం సాగింది. అందుకనే అబ్రహాము విశ్వాసులకు తండ్రి అయ్యాడు. అతని నమ్మకము అతనికి నీతయ్యింది. యెషయా గ్రంథం 3:10 బైబిల్ ఇలా తెలియచేస్తుంది, నీకు మేలు కలుగునని నీతిమంతులతో చెప్పుము. ప్రియులారా, నేను చెప్తున్నాను, ఈరోజు నీ నమ్మకం వమ్ము కాదు. నీ విశ్వాసము ఘనపరచబడుతుంది. నీవు తిరిగి సమకూర్చబడతావు. నువ్వు పోగొట్టుకున్న దాన్ని దేవుడు తిరిగి నీకివ్వబోతున్నాడు. నిరాశపడక విశ్వాసములో కొనసాగమని నీకు మనవి చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. కృపాకనికరం కలిగిన మా తండ్రి, నమ్మువానిని విడిచిపెట్టే దేవుడు కాదు. ఈ మాటలు ఎవరైతే విని నీ వాక్యం మీద నమ్మకం పెట్టుకున్నారో వారిని మీరు ఆశీర్వదించండి. వారు కన్న కలలను సాకారం చెయ్యండి. వారి ఆశలను నెరవేర్చండి, ఆశీర్వదించండి. యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.